ఏదైనా ఊరి పేరు వినగానే ఓ మనిషి చరిత్ర, ప్రాంతానికి ఉన్న ప్రాధాన్యత, పురాణ ఇతిహాసాలకు సంబంధించిందో అయి ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో కొన్ని సంఘటనల ఆధారంగా కూడా ఊరి పేరు స్థిరపడుతుంది. మరికొన్ని సందర్భాల్లో ఊరి పేరు ఒకటైతే కొందరికి పలకడం రాకనో లేక రాయడం రాకనో ఆ ఊరి పేరే మారిపోతుంది. సరిగ్గా రాయలసీమలో ఓ పట్టణానికి అదే జరిగింది. ఏదా పట్టణం, ఆ పేరు మారిన కథ ఏంటి? hmtv మా ఊరి కథల్లో తెలుసుకుందాం.
ఊరుకు ఒక్కో పేరుంటుంది. ఇదంతా మామూలే. అయితే కొన్ని ఊర్లకు పేరు వెనుక ఓ చరిత్ర ఉంటుంది. మరికొన్ని ఊళ్లకు ఆ పేరు రావడానికి ఓ కారణముంటుంది. ఇంకొన్ని ఊళ్లకు చారిత్రక నేపథ్యం ఉంటుంది. అలాంటిదే రాయలసీమ ముఖద్వారమైన కర్నూలు జిల్లాలోని ద్రోణాచలం. వాడుకలో ఈ ఊరి పేరు డోన్గా మారిపోయింది. ఈ పట్టణానికి ద్వాపర యుగం నుంచి అనుబంధం ఉందన్న ప్రచారం సాగుతోంది. కురువీరులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని విలువిద్యలో పరాక్రములుగా తీర్చిదిద్దిన గురువు ద్రోణాచార్యుడు. ఆయన పేరు మీదనే ఈ పట్టణానికి ద్రోణాచలమని, కాలక్రమేణా డోన్గా మారిపోయిందన్న కథ ప్రచారం. పాండవ కౌరవులకు విద్య నేర్పిన గురువు నడయాడిన నేల అని ఆరంభంలో ద్రోణపురిగా, తర్వాత కాలంలో ద్రోణాచలం, కాలక్రమేణా డోన్గా మారిపోయింది. ద్రోణాచార్యుడు ఓసారి దక్షిణాది రాష్ట్రాల్లో తీర్థయాత్రలకు వచ్చాడట. ఆ సమయంలో ఇక్కడ ఉన్న కొండలపై తపస్సు చేశారట. ఈ ప్రాంతంలోనే కొన్ని రోజులు గడిపారని, దీంతో ఈ ప్రాంతాన్ని అప్పటి ప్రజలు ద్రోణపురిగా నామకరణం చేసి అలాగే పిలుచుకునేవారట. అనంతరం బ్రిటిష్ వారి పాలనలో ఈ ద్రోణాచలం డోన్గా మారింది. ఈ ప్రాంతంలో కులమతాలకు అతీతంగా భిన్నత్వంలో ఏకత్వంలా ప్రజలు తమ జీవనాన్ని సాగిస్తుంటారు. ప్రధానంగా ద్రోణాచార్యుడు తపస్సు నిర్వహించిన కొండలను ఇప్పటికీ ద్రోణాచలం కొండలుగా పిలుస్తారు. ఈ కొండలపై కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ప్రార్థనలు చేసేవారు. ఈ కొండపై పూర్వకాలం నుంచి దేవాలయం ఉంది. దేవాలయంలో నలభై అడుగుల ఎత్తు ఉండే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆ తర్వాత కాలంలో కొండపై మసీదు, చర్చి నిర్మించారు. అన్ని మతాల మధ్య సామరస్యం కోసం వీటిని ఇక్కడ ఏర్పాటు చేసినట్టు స్థానికులు చెప్తారు.
ద్రోణాచలంకు మరో ప్రత్యేకత కూడా ఉంది. బ్రిటిష్ వారి పాలనలో ఇక్కడ పద్దెనిమిది వందల డెబ్బయో సంవత్సరంలోనే రైల్వే లైన్ ఏర్పాటైంది. ఈ రైల్వే లైన్ ద్వారానే బ్రిటిష్ వారి రాకపోకలు, వ్యాపార కార్యకలాపాలు సాగేవి. బ్రిటిష్ వారి హయాంలో సీడెడ్ ప్రాంతంగా పిలుచుకునే రాయలసీమ ప్రాంతంలో గుంతకల్లు తర్వాత డోన్ అతిపెద్ద రైల్వే జంక్షన్. బెంగళూరు నుంచి సికింద్రాబాద్, విజయవాడ, గుంతకల్లు వెళ్లే రైళ్లు డోన్ జంక్షన్ మీదుగా వెళ్తూ ఉంటాయి.
కర్నూలు జిల్లాలో, ఇప్పుడు నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి డోను ప్రాంతం కూడా ద్రోణాచలంగా పిలువబడేది గతంలో. అంటే అది గజీటు ఇప్పటికీ గజీటు ప్రభుత్వ అధికారులు కానీ దానికి సంబంధించిన గవర్నమెంట్ కానీ దాన్ని ద్రోణాచలంగానే రికార్డు పరంగా రాయబడుతుంది, చెప్పబడుతుంది. అయితే ప్రజలు దాన్ని డోనుగా పిలువబడుతున్నారు. అంటే డోను అంటే ప్రజలు వాళ్ళ నోరుకు వాళ్ళ సందర్భంలో పనిచేస్తున్నటువంటి నిరక్షరాస్యులైతేనేమి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళైతేనేమి సులభంగా ఉండడానికి దాన్ని డోన్ అని పిలువబడుతున్నారు. అది అట్లాగే కొనసాగుతుంది. అంటే గజిట్లో ద్రోణాచలంగా ఉంది, ప్రజలు పిలిచేది డోన్గా ఉంది. ఇప్పుడు రైల్వే స్టేషన్లో కూడా దాన్ని ద్రోణాచలం అనే రాయబడి ఉంటుంది, అది ఇంగ్లీష్లో కానీ తెలుగు కానీ.
రాజకీయ పరంగా కూడా డోన్కు ప్రాధాన్యత ఉంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో డోన్ నియోజకవర్గం ఏర్పడింది. డోన్ నుంచి తొలి శాసనసభ్యులుగా బీపీ శేషారెడ్డి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై రెండులో నీలం సంజీవరెడ్డి విజయం సాధించి సీఎం అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి కూడా డోన్ అసెంబ్లీ స్థానం నుంచి గెలిచి సీఎం అయ్యారు. డోన్ నుంచి గెలిచిన ఇద్దరు నేతలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే సీఎం కావటం విశేషం. అందుకే ఆంధ్రప్రదేశ్లో డోన్ ఓ ప్రత్యేక నియోజకవర్గంగా నిలుస్తూ వస్తోంది. ఇది ఇవాల్టి మా ఊరి కథ.